సూర్యబాయ్ ఎట్టుంది పర్ఫార్మెన్సు? పోలే అదిరిపోలే? ఎస్, ఫస్ట్ పది బాలుల్లా ఉత్త ఐదు గుళ్ళిచ్చి తర్వాత దెబ్బ దెబ్బ ఆరు సిక్స్లు నాలుగు ఫోర్లు జోపినావు చూడు, సూపర్ తమ్ముడు. బైదివే రెండు నూర్ల పైన స్ట్రైక్ రేటుతో ఉన్నా అరవై ఆరు జోపినా, ప్లస్ బౌలింగ్లో కూడా రెండు పుల్లలు వీగినా. ఆ తెలుసు తమ్ముడు, నీలో ఫైర్ ఉందని తెలుసువే, కానీ ఇంత వైల్డ్ ఫైర్ని ఎక్స్పెక్ట్ చేయలే తమ్ముడు. వన్స్ అగైన్ సూపర్ వే. ఎస్, గీ అభిషేక్ గాడు ఆడకుంటే మ్యాచ్ పోతుందన్న స్టేజ్ నుంచి కింద దూబేగాడు ఒక్కడు తగులుకుంటే చాలు అన్న స్టేజ్కి వచ్చినావు చూడు, నువ్వు తోప్ తూరుమే దూబేబాయ్. తమ్ముడు అభిషేకము, వరల్డ్ కప్ ముందర అన్ని మ్యాచ్లు అల్లాడిచ్చినావు కదవే, గీ వరల్డ్ కప్లో మాత్రం గిట్ట తేలిపోతున్నావేందిలే? గది కూడా చిన్న చటాకంతైన నమీబియా, నెదర్లాండ్స్, పాకిస్ మీద, పైగా అన్ని గుడ్లే. ఏంది తమ్ముడు గిది? అరే గీ గ్రూప్ స్టేజ్లోనే గిట్ట ఆడితే రేపొద్దున సూపర్ ఎయిట్లో గా ఆస్ట్రేలియాని పిసికేసిన గా జింబాబ్వే నైన్ల మీద, సఫారీల మీద, విండీస్ వీర్ల మీద ఎట్ట తమ్ముడు? ఏ ఆపన్నా, చరిత్ర సృష్టించాలంటే కావాల్సింది చిన్న నిప్పురవ్వనే. ఓ రెండు బాలు తాకితేనా నీ యవ్వంగ తర్వాత వద్దన్న తాకితేనే ఉంటాయే. ఎదారు చేయకు, వేట్ చేయి, సూపర్ ఎయిట్లో సినిమా మొత్తం వేరే ఉంటది గాని. ఎస్, యా మాటకు ఆ మాటనే సూర్యబాయ్, మన గిల్లుగానికైతే చాలా అన్యాయం జరుగుతుంది చూడే. అవునన్నా, పాపం గా గిల్లుగాన్ని చక్కగా ఆడుకుంటే పక్కన పెట్టినారు. గదే గీ అభిషేక్ గారిని వరుసగా గుడ్లు పెడుతున్నా వెనకేసుకొస్తున్నారు. ఎంత కాటేరమ్మ ఫ్యామిలీ మెంబర్ అయినంత మాత్రాన ఇంత పక్షపాతం చూపించడం ఏందే నాకు అర్థం కాదు. ఓ శని, అయితే ఏం చేయమంటావు తమ్ముడు? పాపం మన గిల్లుగానికి జస్టిస్ చెయ్యండి అంటున్నానే. అభిషేక్ గారిని పక్కన పెడితే గిల్లుగానికి న్యాయం జరుగుతుంది, ఆలోచించే తల్లి బిడ్డ న్యాయము. వావ్, గిల్లుగానికి న్యాయం చేపించి నీకు రూట్ క్లియర్ చేపించుకొని నువ్వు ప్లేయింగ్ లెవెల్లోకి వచ్చి అబ్బబ్బబ్బబ్బా ఏం ప్లానింగ్ తమ్ముడు, నువ్వు తోపు తురుంవే. సూర్యబాయ్ బిలో ఐదు ఎకానమీతో ముగ్గురిని విసికినానే, నన్ను జర గుర్తించరే. అరే ఎప్పుడు కావాలంటే అప్పుడు బాల్ ఇత్తే చాలు పుల్లని పీక్కొని వస్తున్నా కదా, అందరుగా దూబేగాని ఒక్కరిని మెచ్చుకుంటున్నారేందే, నన్ను జర దేకరే. నాయనా చక్రము, నువ్వు వాయగొట్టించుకుంటే అదో వండర్లక అందరూ మాట్లాడుకుంటారు గాని గిట్ట టిప్పు టిప్పుకి మిన మిన పుల్లలు తీయడం గిదేమన్నా కొత్తనా తమ్ముడు? దీంట్లో ఏం ఆశ్చర్యం ఉంది చెప్పు. ఎనీహౌ కీప్ it up తమ్ముడు. Yes, thank you so much అన్న. ఆ thanks అంటే యాదికొత్తాంది. Thank you so much Hardik bhai. ఓ శని, నాకెందుకులే thanks. ఎందుకేందన్నా, నేను అవుట్ అయ్యేంత వరకు నాతో ఉన్న నా పార్ట్నర్వి. నిజం చెప్పాలంటే నేను ఇంతగానం సఫర్ అయ్యానికే వన్ ఆఫ్ the main కారణం నువ్వేనే. Thank you so much అన్నా. ఎస్, నీ బ్యాటింగ్లోనే కాదు బ్యాటింగ్ పార్ట్నర్కి కూడా కాన్ఫిడెన్స్ ఇస్తున్నావు చూడు, సూపర్ వే పాండ్యా. వాన్నో ఒకరిచ్చే కాన్ఫిడెన్స్ మీద నేను ఆధారపడే మనిషిని కాదే. Thanks చెప్పిండేది నిన్నున్నంత వరకు అవుట్ కాకుండా ఉన్నందుకు. గదేగాన పాండేబే అవుట్ అయ్యింటేనా గారింకుగాడు వస్తుండే, మళ్ళీ రన్అట్ చెప్పిస్తుండే. మన అభిషేక్ గాడు హ్యాట్రిక్ కొట్టినట్టు నేను కూడా రన్అట్లలో హ్యాట్రిక్ కొట్టుతున్ని. That's why చెప్తున్నా thanks to Pandey by.
అన్నట్టు సూర్యభాయ్, మన గ్రూప్లో గదే సూపర్ ఎయిట్ గ్రూప్లో ఓలోలే వచ్చిండేది. ఓలన్న రాని గాని ఏంది తమ్ముడిగిది, ఆంతలకు పావు సెంచరీ చూపుతున్నావు, ఇంక బండి ముందుకు పోదా? పోతదన్నా పోతదే, వెయిట్ చేయి. బయటివే కన్సిస్టెన్సీ ఎట్టుందే, పోలే అదిరిపోలే. ఆ కన్సిస్టెన్సీ బానే ఉంది గాని గరేటు సరిపోదు తమ్ముడు, we want one fifty plus. ఓ శని, నేనేమన్నా కావాల్సికనే చిన్నగా ఆడుతున్నాననే. గా స్ట్రైక్ రేట్తో ఆడాలంటే పైన మన అభిషేకం గాడు పవర్ ప్లే వరకు అవుట్ కాకుండా ఉండాలా. ఫస్ట్ వానికి చెప్పు, గప్పుడు నూట యాభై కాదు రెండు నూరుల స్ట్రైక్ రేట్తో సప్పరిత్తా. ఆ అంతలకు గిట్ట దబ్బున బిస్కెట్ అయితే ఇగో గిట్టనే గులియాల్సి వస్తుంది. నైనా అభిషేకో సూత్తున్నావలే. అర్థమైంది తీయన్నా, నా వల్ల కింద ఎవ్వరు మనస్ఫూర్తిగా చూపలేకున్నారంటావు గంతే కదా. అర్థమైంది తీయే, ఓ తూరి మా పాజీ దగ్గరికి పోయి టిప్స్ రాసుకొచ్చుకుంటా తీ, ఎదారు చెయ్యాకు. నైనా సూర్యుడు వచ్చినాం, సూపర్ ఎయిట్కి వచ్చినాం. ఎస్ దేవుడున్నాడు వే, మీరు సూపర్ ఎయిట్కి రావాలని కోరుకున్నాం. గట్టనే దేవుని దేవుళ్ళగా సెమీస్ కూడా వస్తే ఓ పని అయిపోతుంది, మళ్ళీ తూరి మింగే ఛాన్స్ వస్తుంది. ఆ మీరు ఆ అంతలకి మింగుతుంటే సూత్తా ఊకుంటాం మరి. సూత్తా ఊకున్నాక కొత్తగా ఏం పుడతారులే నాకు అర్థం కాదు, మీతో ఏమవుతుందని మన్ను కూడా కాదు. ఓ శనిగ్గా నమీబియా పిల్లల్ని ఎట్ట విసిగినామో చూసినారా లేననే? మా ఫర్హాన్ గాని సెంచరీని చూసిర్రా? మా తారిక్ గాడు ఎట్ట జిమ్మినాడో చూసిర్రా? ఎందుకు కనీసం నా కెప్టెన్సీనన్నా చూసిర్రా? చూస్తే తెలుతుండే ఇంక కథ మొత్తం వేరే ఉంటది చూడి. ఆ చూసి చూసి తెల్లంటికలు వస్తున్నాయి తీ తమ్ముడు. మీరు మీ తొక్కలో మ్యాచ్ నీ యవ్వ ఎన్ని ఎన్ని తూర్లువే, మిమ్మల్ని మింగి మింగి సొంత తమ్ముడే మా మాటింటలేడు. అరే మింగతోలు మాకే బోరు కొడతలేదు, మింగించుకున్న తోలు మీకైనా బోరు కొట్టాలిగా తమ్ముడు. ఒరే అలిగా, అసలు నీ కండ్లకి ఎట్టగానొత్తునలే నాకు అర్థం కాదు. నీ ఎవ్వ ఓపెనర్ని పట్టుకొని ఓతూరు నెంబర్ త్రీలో ఆడిస్తావు, ఓతూరు నెంబర్ ఫోర్లో ఆడిస్తావు. ఆ గిట్ట ఇష్టం వచ్చినట్టు ఎప్పుడు పడితే గప్పుడు దోల పడుతుంది. లాస్ట్కి నిన్నైతే పుల్లలు పడుతున్నా కూడా బ్యాటింగ్కి పంపినే పంపించకపోతుంది. ఆహా అసలు నీ కళ్ళకి ఎట్టగానొత్తున్నా అని. బాబరన్న గడ ఓ పక్క మన ఫర్హాన్ గడు వాయ కొడుతున్నాడే, ఇంకా నువ్వు కూడా పోయి సపరితే ఏమనుందేనే? పిల్లలు నమీబియా పసిపిల్లలే, అవసరమా చెప్పు? ఒకవేళ నువ్వు కూడా పోయి వాయ కొడితే పిల్లల మీద సప్పరిస్తాడు, ఎవనికి తెలియదని మళ్ళీ నిన్నే వేసుకుంటారు, అవసరమానే? గందుకేనే పంపించలే, లేకుంటే ఎందుకు పంపించని చెప్పు. ఎస్ కరెక్టే తమ్ముడు, మంచి పని చేసినావు, thank you so much వా. ఒరే అసలు మనం ఇప్పుడు నిజం చెప్పులే. చెప్పేదేముందే నీకు తెలియదా? గా బాబర్ని గాన బ్యాటింగ్కి పంపించింటే ఇంకేమన్నా ఉందే? మ్యాచ్ బిస్కెట్ అవుతుండే, గ్రూప్ స్టేజ్ నుంచే కొంపకు పోవాల్సి వస్తుండే. బైదివే గట్ట కొంపకు పోదామన్నా మన ఓనిగాళ్ళు పొలిమేర కాడ ఊకుంటారనే మొత్తం రాళ్లపాలు చేస్తారు. ఇప్పుడు చూడు సూపర్ ఎయిట్కి పోయినాం, గీడ బిస్కెట్ అయినా కొంపకి యాదో దాపెట్టుకుని దాపెట్టుకుని పోవచ్చు. ఎస్ కొంపకి ఎట్ట పోవాలి అన్న మీ పోరాటం మాత్రం సూపర్ తమ్ముడు. ఎనీహౌ ఆల్ the best వే. నీ అవ్వ నా మానాన్న నేను సల్లగా కొంపలగాలబడింటే అసలు ఎందుకు పిలిచిర్రు? పిలిస్తే పిలిచిర్రు, ఎందుకు ఆడిపియలే? ఇప్పుడు చూడు టికెట్ పైసలు బొక్క, మళ్ళీ ఊరుకోవాలి. పైసలు ఏమన్నా చెట్లకు గాతున్నాయిలే నాకు అర్థం కాదు. ఏ మామూలే తీయన్నా, గా ఒమాన్ పిల్లల మీద మ్యాచ్ ఉంది కదా ఆడుదూతి. ఈ తాపు కొంచెం బ్యాట్ టైం నడిచిందే గంతే, మళ్ళీ తూరి చూసుకుందాం. ఒరే మార్సో, దీన్ని బ్యాట్ టైం అనరు వే, కర్మ కర్మ is back అంటారు.
లేకపోతే ఆ పొద్దు నా కలను నాశనం చేసిర్రు. సరే చేత్తే చేసిర్రు, మంచిగాడి గెలిచినార్తి, బెటర్ లక్ నెక్స్ట్ టైం అనుకున్నా. కానీ వరల్డ్ కప్ మీద కాలు పెట్టి ఏమన్నా దుమ్మ పొగరు చూపించినారా? దాని కర్మనే ఇప్పుడు అనుభవిస్తున్నారు వే. చూసుకో, ఆ పొద్దు నుంచి మీ గదను గా బహుమెత్తుకొని పోయినాడు. ట్వంటీ ట్వంటీ ఫోర్ వరల్డ్ కప్లో సెమీస్ కూడా రాలేకపోయినారు. ఇప్పుడు గా జింబాబ్వే పిల్లల మీద ఓడి గ్రూప్ స్టేజ్లనే కొంపకోవాల్సి వచ్చింది. దీనికి ముందర గా పాకిస్ చేతిలో ఫోన్పే సిరీస్ క్లీన్ అయిపోయారు. ఇప్పుడైనా అర్థం చేసుకుని పయ్యల్లా దగ్గర పెట్టుకోండి, బాగుపడతారు. ఎస్ కరెక్ట్ చెప్పినావు రైతు. లేకపోతే నీ ఏమో టిప్స్ తీసుకుర్రా గెలిపిస్తా అంటే తోపులం తురుములమని ఎచ్చులు పడతారా. బాగా అయింది అన్నట్టు బహుమన్నావు వ్యాపారం ఎట నడుతుందే? ఓసిని నా ఫేవరెట్ కస్టమర్లు పాకీసుగా జింబాబ్వే మా ఓనిగాలు ఉన్నంత వరకు నా వ్యాపారానికి ఏమైతే తమ్ముడు, పదహారు కాయలు పదహారు పుల్లలక మంచిగానే పోతుందివే. బహుమన్నా నాకు అర్థం కాదు అసలు గీ పదారు ఏందే? పదహారు నూర్లు పదహారు నూర్లు పదహారు అని రేటు పెంచవు తగ్గియవు, అసలు ఏం తగ్గి పదహారు నాకు అర్థం కాదు. ఓసిని గదే గది నా లక్కీ నెంబర్ తమ్ముడు, తలా ఫర్ ఏ రీజను. సో ఫ్రెండ్స్, ఇంకా సూపర్ ఎయిట్కి ఏ ఏ టీంలు వచ్చినాయో క్లారిటీ అయితే వచ్చేసింది. మన గ్రూప్లో West Indies, South Africa, Zimbabwe. Group టూలో వచ్చేసి శ్రీలంక, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, పాకిస్తాన్. ఈ రెండు గ్రూపులను చూస్తుంటే నా ఒపీనియన్ ప్రకారం మన గ్రూప్లో ఇండియా, సౌత్ ఆఫ్రికా సెమీస్కి వస్తాయి అనిపిస్తుంది. అటనే గ్రూప్ బిలో శ్రీలంక, న్యూజిలాండ్ సెమీస్కి వస్తాయి అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? ఏ టీమ్స్ సెమీస్కి వస్తాయి అనుకుంటున్నారు? కింద కామెంట్స్ చేయండి, చూద్దాం ఎవరెంత క్రేజీగా కామెంట్స్ చేస్తారో. సో ఈ మన వీడియోలు కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే ఫ్రెండ్స్, జస్ట్ నవ్వుకోవడానికి అంతే, వేరే ఏది పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాకండి. అటనే వీడియోని పక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.